వీడియోస్ ఫోటో మీ మంచినా నేను మీ కుడి భజన నేను మీ ఎంబడే ఉంటాను నేను ఎప్పటికీ. Thank you అన్న, ఒప్పుకున్నాను అన్న. మన ఈ క్లీన్కార న్యూస్ ఛానల్ మన మిత్ర మన రిపోర్టర్స్ అన్న వీళ్ళందరూ కొత్తగా జాయిన్ అయ్యారు.
అంటే వీళ్ళు డిస్ట్రిక్ట్ లెవెలా?
అందరూ డిస్టిక్ లెవెల్, మండల్ లెవెల్, మొత్తము డిస్టిక్ లెవెల్ ఉన్నారు ఇన్ఛార్జీలు, మండల్ లెవెల్ ఉన్నారు, మళ్ళీ రిపోర్టర్స్ ఉన్నారు, గ్రామ పంచాయతీ రిపోర్టర్స్ ఉన్నారు. ఇంకా మన దగ్గర చాలా మంది ఉన్నారు అన్న, రాలేకపోయారు. టైము ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి రాలేకపోయారు అనమాట. సడన్గా చెప్పిన నేను కూడా ప్రోగ్రాము ఎలక్షన్ కోడ్ ఉందని మీరు కూడా చెప్పారు కదా, కొంచెం లేట్ ఇక తొందరగా ప్రోగ్రామ్ ఎలక్షన్ కాకముందే పెట్టేసుకుందామని చెప్పేసి తొందర తొందర చేసేస్తాను.
న్యూస్ ఛానల్ వారికి, ఎండి గారికి, వారి స్టాఫ్ అందరికీ, వారి సిబ్బందికి, రిపోర్టర్లందరికీ, నాతో పాటు ఈ కార్యక్రమంలో ఉన్న దాసల విచ్చన్న గారికి, సాయి శివ గారికి, ఇక్కడ పాల్గొన్న వ్యక్తులందరికీ హృదయపూర్వక నమస్కారం. మొట్టమొదట ఈ ఛానల్ బాగా వృద్ధిలోకి రావాలి, మీరు ఎంత కష్టపడి పనిచేయాలి. మరి ఇప్పుడు చాలా పోటీతత్వం ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో మీరు నిజాలను మాత్రమే వెలికి తీసి అందరికీ ఆకట్టుకున్నట్టుగా చూపించాలని చెప్పి మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరోసారి క్లింకర్ ఛానల్ వారికి, ఎండి గారికి, లోకేష్ ఎండి గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు.
Thank you thank you. మన టైం ఇచ్చిన విలువైన సమయాన్ని ఇచ్చినందుకు చింతా ప్రభాకర్ అన్న గారికి చాలా ధన్యవాదములు. మన క్లీన్కార న్యూస్ ఛానల్ అన్న ఓపెనింగ్ విచ్చేసినందుకు అన్న అన్నకు thank you అన్న, thank you thank you very much అన్న. రెండు రుణపడి ఉంటాం అన్న, thank you అన్న.
ఈరోజు కొత్త news channel Kleenkara news channel satellite ఛానల్ను మన గౌరవ శాసనసభ్యులు అన్న ప్రభాకర్ చేతుల మీద మన అందరూ కూడా అరగంట కార్యక్రమం జరిగింది. మరి లోకేష్ ఎండి లోకేష్ గారు, మిగతా మండల కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి రిపోర్టర్లందరూ కూడా శుభాకాంక్షలు. ఈ పోటీతత్వంతో మనం ప్రెస్ చూస్తే జనరల్గా పోటీతత్వం బాగా పెరిగిపోయింది. చాలా ఛానల్స్ యూట్యూబ్ ఛానల్స్ వచ్చిన తర్వాత ఈ శాటిలైట్ ఛానల్స్ కూడా మరి వాళ్ళతో పాటు పోటీ పడాల్సిన అవసరం ఉంది. ఇంతకుముందు శాటిలైట్ ఛానల్కి టీవీలలో వస్తుందని చెప్పి ఉద్దేశంతో చాలా మంది టీవీలో రావాలని చెప్పి బాగా ఇంట్రెస్ట్గా ఉంటుంది. యూట్యూబ్ ఫోన్లో తర్వాత యూట్యూబ్ ఛానల్స్ మరి ఇక్కడ కరెక్టా కాదని చూడకుండా అవే పాపులర్ అయిన విషయం మనం చూస్తాం. కాబట్టి ఇతర ఛానల్ వాళ్ళు ఈ సిబ్బంది అంతా కూడా ఒక మనవి, ఒక ఇష్యూ నేను తొంభై ఐదు నుంచి నేను ప్రెస్ ఒక నోట్ రాసి పంపిస్తాను ఆ పేరు మీద. నా దగ్గర ఒక చిన్న ఇష్యూ ఈ నక్క వాళ్ళకి ఇసుక తీసుకుపోతున్నా అని చెప్పి తెల్లారు ఎంఆర్ఓ కూడా వచ్చేటటువంటి పరిస్థితి ఆ రోజుల్లో ఉండే ప్రెస్కు అటువంటి గౌరవం అట్లుండే. మరి ఈరోజు చూస్తే ఒక అధికారి డైరెక్ట్గా ఫోన్ చేసినా ఇంకేం చేసినా రెస్పాన్స్ అయితే లేదు. కాబట్టి మనం చేసేటటువంటి మీరు చేసేటటువంటి విలేకరులు అందరూ కూడా ఏదైతే కాన్సెప్ట్ ఎట్లా ఉండాలంటే వాస్తవానికి ప్రజలకు నష్టమవుతుంది, ప్రభుత్వానికి నష్టమవుతుంది, నిజంగా అన్యాయం మేము భయపడని వరకు కూడా అన్యాయాన్ని ఎదిరించే విధంగా మా ఛానల్ పనిచేస్తుందని చెప్పి వాస్తవాన్ని మీరు వెలికి తీస్తే భయపడతారు. ఎక్కడ కూడా పొల్యూట్ కావద్దు. ఫస్ట్ ఛానల్ సక్సెస్ కావాలి, నలుగురు ఉపయోగపడాలనుకున్న ఆలోచన మీకు ఉంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. కాబట్టి ఈ సందర్భంగా నాకు ఒకటే అప్పీల్, ఈ పోటీతత్వం ఉన్నటువంటి ఈ పోటీ ప్రపంచంలో మీ ఛానల్ బాగుండాలి, దాంతోపాటు మీరందరూ కూడా బాగుండాలి, పేరు ప్రతిష్టలు రావాలని బాగుండాలంటే మన నిజాలను వాస్తవాలను వెలికి తీసి ప్రసారం చేస్తే బాగుంటుందని చెప్పి నాకు విజ్ఞప్తి. కాబట్టి మీ అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.
అన్న బుచ్చిరెడ్డి గారికి ధన్యవాదాలు అన్న. అన్న మంచి సందేశం ఇచ్చారు అన్న మీరు. రిపోర్టర్స్ అందరూ నీతి నిజాయితీగా ఉండాలి. అదేవిధంగా ఏదైతే న్యూస్ ఉందో కరెక్ట్ మీరు ఎవరికి లొంగకుండా నిజమైన న్యూస్ రాసినప్పుడే మనము నిజమైన రిపోర్టర్స్ గా ఉంటాము. అదేవిధంగా చూసుకోవాలి, కొన్ని విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. న్యూస్ రాసేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి అది నిజమా కాదా కూడా వెరిఫై చేసుకోవాలి మీరు న్యూస్. ఒకవేళ తప్పుడు సమాచారంతో తప్పుడు న్యూస్ ప్రచారం చేసినా మనకి నష్టం. కాబట్టి వాస్తవాలన్నీ తెలుసుకొని మరి న్యూస్ మీరు మీరు పంపే న్యూస్ ఖచ్చితంగా వాస్తవాలని నిజానిజాలు తెలుసుకోవాలి. మీరు అక్కడ వెళ్ళాలి, వెళ్ళి ప్రూఫ్ చూసుకోవాలి. చూసుకొని ఆ తర్వాత న్యూస్ పెడితే అప్పుడు అందరికీ నిజం తెలుస్తుంది. ఎవరో చెప్పిన మాటలు న్యూస్ లో ప్రచారం చేయొద్దు, పెట్టొద్దు. మాట్లాడండి.
ఈరోజు కొత్తగా లాంచ్ అవుతున్న క్లీంకారా టీవీ వారికి, వారి సిబ్బందికి మరి వారి యొక్క యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మరి ఈరోజు ఈ ప్రారంభోత్సవంలో పాల్గొంటున్న గౌరవనీయులు సంగారెడ్డి చింతా ప్రభాకర్ అన్న గారికి, అలాగే మన అన్న లోకేష్ గారికి, అలాగే అన్న గారికి, బుచ్చ బుచ్చన్న గారికి, అందరికీ మరి నిజంగా ఈరోజు ఒక ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ మరి ప్రభుత్వాలకు వారధిగా, ప్రభుత్వ సమస్యలు ప్రజల యొక్క సమస్యలు చేరవేయడానికి వారధిగా పనిచేయాలి. ఖచ్చితంగా ఎక్కడైనా సరే అన్యాయం ఉంటే ఖచ్చితంగా వెలుగెత్తి చూపినప్పుడే ప్రజల యొక్క మన్ననలు పొందగలుగుతారు ఏ ఛానల్ అయినా సరే. అందులోనే భాగంగా మరి ముఖ్యంగా ఇప్పుడు పోటీ ప్రపంచంలో అందరికంటే ముందు ఫాస్ట్గా ఆ ఇచ్చినప్పుడే, బ్రేకింగ్ న్యూస్ ఇచ్చినప్పుడే మీ ఛానల్కు ప్రత్యేకత ఏర్పడుతుంది. మీరు ఒక తొందరగా మీ టార్గెట్ రీచ్ అవుతారు. కాబట్టి అందులోనే ఆ బ్రేకింగ్ న్యూస్లో కూడా తొందర తొందరపాటులో కూడా మనం అందరికంటే ముందేయాలని చెప్పేసి కొన్ని తప్పులు కూడా జరుగుతాయి. అవి చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా మేనేజ్మెంట్ ఉంది, లేకుంటే అబాస్ పాలయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు కొత్తగా పెట్టిన ఛానల్ను ప్రజల కోసం ఆ, ఉపయోగపడాలి, సమస్యల పరిష్కారానికి ఉపయోగపడుతుందని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.
Thank you అన్న, thank you, thank you very much అన్న. Okay, thank you, thank you. Thank you very much అన్న. Videos photo.
అంటే టీవీ నైన్, ఆంధ్రజ్యోతి అంతా Satellite channel మనకు శాటిలైట్ ఛానల్ మనకి ఇండియా నుంచి వచ్చిన ఇన్కార్పొరేషన్ సర్టిఫికేట్, ఇండియా నుంచి వచ్చిన ట్యాక్స్ ట్యాక్స్ సర్టిఫికేట్ అనేది, ఆ తర్వాత ఇండియా ఇండియా లెవెల్ నుంచి వచ్చిన పాన్ కార్డ్ అనేది.
Satellite channel.
ఇది వచ్చి మనము వాడుతున్న డొమైన్ అన్న, హోస్టింగ్ డొమైన్ సర్టిఫికేట్. ఇది మనకు ఢిల్లీ లాయర్ నుంచి, మనం ఢిల్లీలో మనం అప్లై చేసినప్పుడు లాయర్ వాళ్ళు, డాక్టర్ అగర్వాల్ లాయర్ వాళ్ళు ఇచ్చిన మనకు నోటరీ అప్లై చేసుకున్నప్పుడు ఇవన్నీ జత చేసి మనం ఇస్తాం కదా, వాళ్ళు వాళ్ళు చేసిన మనం మనము.